ఉమ్.
ఇలాగే మగతా దాస్.
మీ పేరు? మగతా దాస్.
దాస్ దాస్ అంటే ఇంటి పేరు.
దాస్ అని ఇక్కడ ఇక్కడ ఎందుకు వచ్చి? ఆహా, ఇంటి పేరు దాసు.
దాసు తొలి మా జాతి అనేది ముందు వస్తుంది, ఇంటి పేరు వెనక నుండి.
ఓహో, ఓకే ఓకే.
మగతా అని పేరు నా పేరు, దాసు అని వెనక వస్తుంది. మీ ఎలాగ రాదు, ముందు ఇంటి పేరు వస్తుంది.
ఆ, ఆ. ఆ, ఆ, ముందు మాకు ఇంటి పేరు వస్తుంది, తర్వాత పేరు వస్తుంది. మీకు ఆఖరిలో ఇంటి పేరు వస్తుంది.
మా ఎలాగ
ఏ ఊరు?
మరి శ్రీముఖలింగమే.
శ్రీముఖలింగం. అక్కడి నుంచి బుడితొస్తారా రోజు?
బస్సుకు వచ్చాను, ఇప్పుడు బస్సుకి వెళ్ళిపోతాను.
ఆ, పసుపు పసుపు కొమ్మలు తీసుకొని వస్తారు.
నడను పది రూపాయలు.
ఇప్పుడు మీ వయసు ఎంత?
ఎనభై రెండు ఎనభై మూడు నడుస్తుంది, మూడు నడుస్తుంది జాతకం.
ఎనభై మూడు సంవత్సరాలు. మరి ఇంకా అటు ఇటు చక్కని బాగా బలంగా దృఢంగా తిరుగుతున్నారని. ఏ వ్యాపారం చేస్తున్నారు?
నేను ఇదే డ్యూటీ నాకు,
ఏది?
పశువే డ్యూటీ,
పసుపు పసుపు కొమ్ములు తెచ్చి అమ్ముతారు.
మరేది తేను.
ఏ వ్యాపారం చేయరు. ఆ. ఆరోగ్యం బాగుందా?
బా బాగుంది కానీ ఒక్కటి తిరక సైజు.
ఆ.
ఇప్పుడు ఈ ముడుకు సలుపు వచ్చింది.
ఆ. అది మామూలు, తప్పదు ఈ రోజుల్లో. కానీ మీరు ఇప్పటికి ఇలా
ఓ ఓరం తెలిసి డాక్టర్లు అంతా తెలిసినాడు.
ఆ.
పది రోజులు పదిహేను రోజులకి వెళ్తాను, మందులు మాపిస్తున్నాను.
ఆ. ఇప్పుడు మీరు ఇప్పటికి ఇలాగానే ఉన్నారు. మాకు నలభై ఏళ్ళకు వచ్చేస్తున్నాయి మోకాళ్ళ నొప్పులు. మీకు ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరాలు మీ వయసు.
ఎనభై మూడు నడుస్తుంది బాబు.
అదే ఇప్పుడు బ్రహ్మాండంగా ఇంకా తిరుగుతున్నారు గట్టిగానే.
ఈ దేవుడు దైవంగా చేస్తున్నాను.
ఏ ఊరు తిరిగారు? క్షేత్రాలు ఏమేమి చూశారు?
తిరిగేశాను. తిరుపతి తిరుపతి రెండు రెండు సంవత్సరాలు రెండు దఫాలు వెళ్ళాను.
క్షేత్రాలు ఏమేమి తిరిగారు?
తిరుపతి రెండు దఫాలు, సింహాచలం ఉన్న మూడు దఫాలు, మరి అన్నవరం, గోదావరి, మరి జగన్నాథ పది దఫాలు ఉంటారులేండి, పూరి జగన్నాథం.
ఆ. ఉమ్. ఉమ్. జగన్నాథ్, పూరి జగన్నాథ్. ఆ, మరి చార్ధామ్ యాత్ర?
మరి ఇదిగో ద్వారి, ఇది రామేశ్వరం వెళ్ళాలి. ఐదు ఐదు నాలుగు వందల్లో మూడు వందలు వెళ్తాం.
ఆ. ఉమ్, కేదార్నాథ్ వెళ్ళారా? కేదార్నాథ్.
కేదార్నాథ, బద్రీనాథ, గంగోత్రి, జమునాత్రి, బ్రహ్మకపాలం, హరిద్వారం, ఋషికేశ్వరం, బృందావనం, మథుర తిరిగిన పదిహేను ఇరవై ఆరు రోజులైంది.
ఆ.
హరిద్వారం కాడ నుంచి బస్సు తీసాము, పది ఉన్నాం.
ఆ. ఆ.
మనిషికి కాలు వేసి కాలుైనాయి, ఇంత ముఖమైంది నాకు.
ఆ. ఆ.
ముసలి దగ్గర వర్షం ఏంటి బావా, మనం చేయలేం బాబా అది.
ఆ. ఆ.
నేను అన్నోళ్ళు నాకు మేము ఇరవై ఐదు గుడి వెళ్ళాం లేదు అన్నోళ్ళు కూరలు నీళ్ళు అట్లు కూరలు అవునంటే నువ్వే బతిన్నారా సత్యమన్నా జల్లేంటి అక్కడ అన్నాను.
ఆ. ఆ. ఆ.
కాలం అయిపోతే అక్కడ జల్లి ఏంటి
ఆహా. కానీ వెళ్తాను.
అందుకనే అది కానీ ముందే బాబు అంతా నడిచే వెళ్ళాం బాబు, గుర్రం మీద వెళ్ళే, గుర్రం లేదు, కుర్చీ లేదు, నడిచే వెళ్ళాం.
ఆ. అదే అదే నడిచే. ఉమ్. ఉహుం.
గంగోత్రి నడిచి వెళ్ళాం, గంగోత్రి నడిచి వెళ్ళాం, కేదార్నాథ్ నడిచి అంతా నడిచిన బేరమే.
ఆ.
అయితే బూట్లు ఇక్కడ దాకా,
అదే అదే వేసుకొని తిరగాలి.
మరి ఇక్కడ దాకా లాల్చీలు కొన్నాం అక్కడ కూడా.
అది అక్కడికి వెళ్ళి దిగింది.
మనిషికి రెండు రెండు వేలు అయింది, పదిహేను వందలు అయింది డ్రెస్సులు.
అదే. ఉమ్. ఉమ్. ఇంకా రా ఇప్పుడు ద్వారకా వెళ్ళారా?
దానికి వెళ్ళాం. మరి నిన్న మొన్న ఐదు వందలు వెళ్ళాను.
ఆ, కాశీ?
కృష్ణ కృష్ణ భగవాన్ పుట్టింది ద్వారకా.
ఆ, ఆహా, కృష్ణ భగవానుడు పుట్టింది ఆ, ద్వారకా.
మహారాష్ట్ర, అది మహారాష్ట్ర కాదు, అది గుజరాతీ, గుజరాత్ వెళ్ళాం.
ఆ, గుజరాత్. ఉహుం.
మరి కాశీ కాశీలో పోయాను.
కాశీ?
కాశీ పిండ పిండ ప్రదానం చేశాను.
ఆ, అయోధ్య.
అయోధ్య, కాశీ, మథుర అంతా తిరిగేశాను.
మొత్తానికి మొత్తాన్ని బాగా గట్టిగా తిరిగేశారు.
అయితే ఎక్కడికి వెళ్ళా తెలిసిందా?
ఉమ్.
శ్రీశైలం
శ్రీశైలం వెళ్ళలేదు.
వెళ్తాం ఇప్పుడు. ఎప్పుడు ఢిల్లీ లేదు టికెట్ తీసినాం కదా, అప్పుడు వెళ్తాం.
ఇప్పుడు వెళ్తారా? ఆ! ఆ! ఓకే. అంటే మీరు ఇలాగ చక్కగా కష్టపడి వ్యాపారం చేసుకుంటూ చక్కగా తీర్థయాత్రలు తిరిగేస్తున్నారు డబ్బులతోని. అంతేనా?
బాబు మేము ఇరవై ఐదు కూడా వెళ్ళాము కానీ నా మీద అలాగే దృష్టి, నాకేది తింటాడా తినేసి నేను పళ్ళులో పెట్టి తిన్ను, మెత్తడి వస్తువు తిని ఉండను.
ఆ! ఆహా!
మెత్తడి వస్తువు అంటే అంటి పళ్ళు అనేది, లేకపోతే జా జామ పళ్ళు నా వల్లేను, ఇలాంటివి తినుకుని అలాగే అయిపోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పండ్లు ఇరవై ఐదుగురు వచ్చారు గుణపురం నుంచి.
ఏదో హుహు. పోనీలే. ఏదో భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలతో చక్కగా.
ఆయన ఉంది బాబు భగవంతుడు ఆ తిరుగుకోని నేను కాలం అయిపోతే ఇన్నంత కాలం అయిపోయి నాకు భయం లేదు కూడా.
ఆ! ఆ!
మా ఊరు చుట్టాలు ఇక్కడే ఉన్నారు, మా ఈది చుట్టాలు, మా ఊరు మా ఈది చుట్టాలే.
ఆహా! అదేలే. అదే. ఓకే. ఓకే.
ఇక్కడ కాలం అయిపోయింది భగవంతుడు, నాకే అది లేదు. పిల్లలు అను మాటకి
ఆ! ఆ!
ఇంత భగవంతునికే మొక్కుతున్నాను నేను,
ఆ!
ఆ కాలంకే మొక్కుతున్నాను ఆయన, మరి ఎట్లేదు.
హ్మ్. మీ పిల్లలేం చేస్